బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మాది దేవతలు తిరుమలలో జరిపే దివ్యోత్సవం శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు.
శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు. సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం సాయంత్రం 5:30 ధ్వజారోహణం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ సెప్టెంబర్ 24వ తేదీ రాత్రి 9 గంటలకు పెద్ద శేషవాహన సేవ. సెప్టెంబర్ 25వ తేదీ ఉదయం 8 గంటలకు చిన్న శేషవాహన సేవ. జ్ఞానానంద ప్రదాతకు హంసవాహన సేవ సెప్టెంబర్ 25వ తేదీ రాత్రి 7 గంటలకు. ప్రహ్లాద వరదునికి సింహవాహన సేవ సెప్టెంబర్ 26వ తేదీ ఉదయం 8 గంటలకు. బృందావన విహారికి ముత్యపు పందిరి వాహన సేవ సెప్టెంబర్ 26వ తేదీ రాత్రి 7 గంటలకు. కామితార్థ ప్రదాతకు కల్పవృక్ష వాహన సేవ సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం 8 గంటలకు. శ్రీనివాస సార్వభౌమునికి సర్వభూపాల వాహన సేవ సెప్టెంబర్ 27వ తేదీ రాత్రి 7 గంటలకు. జగదేకపతికి మోహిని అవతారం సెప్టెంబర్ 28వ తేదీ ఉదయం 8 గంటలకు. గరుడాద్రివాసునికి గరుడవాహన సేవ సెప్టెంబర్ 28వ తేదీ సాయంత్రం 6:30. అంజనాద్రి నిలయునికి ఆంజనేయుని సేవ సెప్టెంబర్ 29వ తేదీ ఉదయం 8 గంటలకు. స్వర్ణరథం సెప్టెంబర్ 29వ తేదీ సాయంత్రం 4 గంటలకు. గజరాజ రక్షకుడికి గజవాహన సేవ సెప్టెంబర్ 29వ తేదీ రాత్రి 7 గంటలకు. ప్రత్యక్ష నారాయణునికి సూర్యప్రభవాహన సేవ సెప్టెంబర్ 30వ తేదీ ఉదయం 8 గంటలకు. వెంకటాద్రి విభునికి చంద్రప్రభవాహన సేవ సెప్టెంబర్ 30వ తేదీ రాత్రి 7 గంటలకు.